అండి, ఈరోజు వీడియో వచ్చి బాస్ is back అనుకుంటున్నారా? కాదు, బాస్కి అందరూ బ్యాకే. రీసెంట్గానే మన శంకర్ వరప్రసాద్ సినిమా నుంచి ట్రైలర్ వచ్చింది. మెగాస్టార్ చిరంజీవి గారు కుమ్మేశారండి. ఎంతలా అంటే ఈ ట్రైలర్లో ఒక సీన్ ఉంటుంది, అత్తగారిని మామగారిని ఆడుకుంటుంటే ఉంటుందయ్యా పిచ్చ అయ్యి వస్తుంది అని చెప్పి చిరంజీవి గారు ఒక డైలాగ్ చెప్తారు. సేమ్ ఫీలింగ్ అబ్బా, పిచ్చ హై వచ్చింది నాకు ఈ ట్రైలర్ చూసిన తర్వాత. ముఖ్యంగా ఈ షాట్ కరెక్ట్గా చూడండి, కుమ్మ అవతల పడేసాడని చెప్పొచ్చు. అలాగే ఈ షాట్ కూడా దుమ్ము దులిపేయడని చెప్పొచ్చు. మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి గారిని మనం ఎలా చూడాలనుకుంటున్నామో అనిల్ రావిపూడి గారు అలా చూపించేశారని చెప్పాలి. మామూలుగానే చిరంజీవి గారి కామెడీ సూపర్గా ఉంటుంది. పైగా హీరోయిన్తో కామెడీ సీన్స్ అంటే ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అవుతారు. హ్యూమర్కి క్వాలిటీ అండ్ విజువల్ యాడ్ అయ్యి దానికి మన మెగాస్టార్ చిరంజీవి గారు యాడ్ అయితే ఎలా ఉంటుంది, మన శంకర్ వరప్రసాద్ ట్రైలర్ కూడా అలా ఉందన్నమాట. ముఖ్యంగా బాస్ స్వాగ్, కామెడీ టైమింగ్, అలాగే లుక్స్ కుమ్మి అవతల పడేసాడని చెప్పొచ్చు. అనిల్ రావిపూడి గారు చాలా అందంగా చూపించారు చిరంజీవి గారిని, వింటేజ్ బాస్ అనమాట. వన్స్ మెగాస్టార్ తన ఫేవరెట్ జోన్లోకి అడుగు పెడితే ఈ డైలాగ్ గుర్తుపెట్టుకోండి, సినిమా రిలీజ్ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. బాస్ వింటేజ్ మాస్ లోడింగ్ అనమాట. సింపుల్గా చెప్పాలంటే ఈ సంక్రాంతి మనదే బాసు. అనిల్ రావిపూడి గారు మరోసారి అదరగొట్టేశారండి. సింపుల్గా ఈ ట్రైలర్లో మాకు అర్థమైంది ఏంటంటే కామెడీ, యాక్షన్, క్లాస్ ఫైట్స్, అలాగే ఫ్యామిలీ సెంటిమెంట్ అన్నీ మిక్స్ చేసి పెట్టారని క్లియర్గా అర్థమవుతుంది. పైగా మీరు మామూలు వారు కదండి, పైగా ఫ్యామిలీ ఆడియన్స్ పల్స్ పెట్టడంలో మీ తర్వాతనండి ఏ డైరెక్టర్ అయినా. ఎలా చెప్పాలంటే మనకి ట్రైలర్ చూస్తే చాలా చిన్న చిన్న కామెడీ సీన్సే కదా అనుకోవచ్చు. నిజానికి అవి మనకి లైఫ్లో డైలీ ఉండేటువంటి చాలా చిన్న చిన్న సరదా సన్నివేశాలు కూడా. ఇక ట్రైలర్ మాత్రం చాలా బాగుందని చెప్పాలి. ఇక్కడ అనిల్ రావిపూడి యొక్క అతిపెద్ద బలం ఏంటంటే భార్యాభర్తల మధ్య సంఘర్షణే. ముఖ్యంగా సంక్రాంతి సమయంలో కుటుంబాలు అత్యధికంగా ఆస్వాదించే విధంగా కామెడీని అలాగే భావోద్వేగాల్ని మేళవించి చూపించడం చెప్పొచ్చు. పైగా మెగాస్టార్ చిరంజీవి ఆయన వయసుకు తగిన పాత్రలో అభిమానులు ఇష్టపడే మాస్ మూమెంట్స్తో నిండి ఉండేలా చూపించారు. అలాగే పాటలు కూడా ఈ సినిమాకి ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఈ సంక్రాంతి పండుగనే మనం బాస్తో జరుపుకోబోతున్నాం అని అర్థమవుతుంది. ఈ ట్రైలర్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే ఈ సంక్రాంతికి వచ్చినటువంటి మిగిలిన సినిమాలన్నీ కూడా తప్పుకుంటే బెటర్ అనిపించింది. ఒకవేళ మీ సినిమాలకి హిట్ టాక్ వచ్చినా ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం ఖచ్చితంగా మన శంకర్ వరప్రసాద్ సినిమాకే కొట్టేస్తారు, ఆ సినిమాకే పరుగులు పెడతారు. ఇక మీ ఇష్టం అనుకోండి. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల్లో ట్రైలర్ చూస్తే ఖచ్చితంగా ట్రైలర్లో ఒకటో లేదా రెండు పాటలకు సంబంధించి కొన్ని స్టెప్స్ కానీ లేకపోతే కొన్ని సన్నివేశాలు కానీ పెడతారు. కానీ ట్రైలర్లో ఎక్కడ కూడా సినిమా పాటలకు సంబంధించిన సన్నివేశాలు ఎక్కడ చూపించలేదు. ఒక సైకిల్ మీద వచ్చేటువంటి క్లిప్ తప్ప ఏమీ చూపించలేదు. కారణం ఏంటంటారు? ఎందుకంటే మనకి ఆల్రెడీ మూడు సాంగ్స్ రిలీజ్ అయ్యి చార్ట్ బస్టర్ హిట్ అయ్యాయి. కాకపోతే ఇంకొక సాంగ్ ఉంది, చిరంజీవి గారి ఇంట్రడక్షన్ సాంగ్. ఈ సాంగ్లో చిరంజీవి గారి డ్యాన్స్ మామూలుగా ఉండదు.
మనకు వింటేజ్ బాస్ గుర్తొస్తాడని ఆల్రెడీ అనిల్ రావిపూడి గారు కూడా చెప్పేశారు. పైగా ఆ సాంగ్కి ఆటా సందీప్ మెగాస్టార్ డైహార్డ్ ఫ్యాన్ కొరియోగ్రఫీ అనమాట. సో ఈ సాంగ్ని రేపు ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో దానికోసమే ఇది సీక్రెట్గా పెట్టారు అనిపిస్తుంది అనమాట. సరే వెయిట్ చేద్దాం, ఇంకొక రోజు వెయిట్ చేస్తే మనకి ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆ సాంగ్ రిలీజ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సాంగ్తో సినిమా మీద హైప్ డబల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సినిమాతో మెగాకి మళ్ళీ పూర్వ వైభవం వచ్చిందని చెప్పేసి సింపుల్గా చెప్పొచ్చు. ఆల్రెడీ ఓజీతో స్టార్ట్ అయ్యింది, ఇప్పుడు మన శంకర్ వరప్రసాద్ కంటిన్యూ అవుతుంది. రేపు పెద్దితో దుమ్ము లేచిపోద్ది అనమాట. సో ట్రైలర్ అయితే నాకైతే బాగా నచ్చింది. మీకేమనిపించింది? ఈ సంక్రాంతి హిట్ మనం బాస్దేనా కాదా కింద కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.